కాబట్టి ఆ యమధర్మరాజును ఫాలో అవుతున్నటువంటి ఆ సావిత్రి నా భర్త యొక్క ప్రాణాన్ని తిరిగి, ఎందుకంటే నాకు అది తప్ప నాకు వేరే ఏం లేదు, నాకు ఎలా ఐశ్వర్యం లేదు, అందము లేదు, ఏది లేదు, నాకు కావాల్సింది ఏంటంటే నా భర్త యొక్క ప్రాణము మాత్రమే అని చెప్పేసి ప్రాధేయపడుతూ వెళ్తూ ఉంటుంది. అది అసాధ్యమమ్మా, ఇంకేదన్నా కోరుకో నేను ఇస్తా అని చెప్పేసి ఆ పట్టుదలతో యమధర్మరాజు, ఎందుకంటే ప్రకృతికి విరుద్ధంగా వెళ్ళొద్దు అనేది యమధర్మరాజు యొక్క ఆలోచన. ఎందుకంటే ఆయన ఆయుష్ ఎంత ఉంది అంతే ఉంది, ఆయన ధర్మాన్ని ఆయన ఫాలో అవుతుంది. ఈమెంది ప్రతివ్రత, ఈమె గురువాక్యం తోడైంది, తపస్సు కలిగినటువంటి తల్లిదండ్రుల యొక్క వరము తోడైంది, వాళ్ళ యొక్క సాంగత్యం అనేది తోడైంది. ఆ తోడుని పట్టుకొని ఆ తల్లి ప్రయాణం ప్రయాణం సాగిస్తూ ఉంటే యమధర్మరాజు ఎంత ఫాస్ట్గా వెళ్ళినా ఎన్ని రకాలు చేసినా ఆ సూక్ష్మ శరీరంతో ఆ తల్లి నువ్వు ఎంత స్పీడ్గా అంత స్పీడ్గా అయినా ఫాలో అవడం మొదలుపెట్టింది. చివరికి ఆయన గ్యాస్ వచ్చేసి, ఇది కాక నువ్వు ఏదైనా కోరుకోమా ఇస్తా అని చెప్పేసి యమధర్మరాజు అడుగుతాడు. అప్పుడు ఏం చేస్తాడంటే, సరే ఏదైనా ఇస్తావా? ఏదైనా ఇస్తా. నా మామకు కళ్ళొచ్చేటట్టు ఎవలకు? నా తండ్రికి. ఎవరు? సత్య ఈ సావిత్రి యొక్క తల్లికి, తండ్రికి, ఆ రాజుకు కళ్ళు రావాలని కోరుకున్నాడు. సరే తదాస్తు, నీ తండ్రికి కళ్ళు ఇచ్చిన పో అంటాడు. అయినా కూడా మళ్ళీ విడిచిపెట్టకుండా ప్రయాణం కొనసాగుతూనే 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 ఉంటుంది. ఇంకా కొద్ది దూరం పోయింది, మళ్ళీ ఎందుకు వస్తున్నావు అమ్మా, నీకు కావాల్సిన కోరిక నేను ఇచ్చిన కదా, నీకు కావాల్సిన వరాన్ని నీకు ఇచ్చిన కదా, మళ్ళీ ఎందుకు వస్తున్నావు అంటే నాకు ఆ ఒక్క వరంతో సరిపోదు, ఇంకేదైనా వరం కావాలనే ఆలోచన మళ్ళీ చేస్తా ఉంటాడు. సరే మళ్ళీ ఏం కావాలో కోరుకుంటే నా తండ్రికి నూరుగురు కొడుకులు కావాలని కోరుకుంటాడు. ఎంతమంది? వంద మంది. అప్పుడు ఏమైనాయి? తండ్రికి కండ్లు వచ్చినాయి. మళ్ళీ ఏమైంది? నూరుగురు సంతానం కలిగింది. ఇప్పుడు ఏమైంది? కండ్లు వచ్చినాయి, సంతానం కలిగింది. అయినా కూడా విడిచిపెట్టకుండా ప్రాణాన్ని వాడి శరీరాన్ని పట్టుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. మళ్ళీ ఏం చేసింది? మళ్ళీ ఎమ్మడి యమధర్మరాజు ఎమ్మడి ప్రయాణం చేస్తూ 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 ఉన్నాడు. మళ్ళీ ఎందుకు వస్తున్నావు మా నాయమ్మడి అని అడుగుతూ ఉంటే నాకు సరిపోతలేదు, నాకు ఇంకా నీ నుంచి వరాలు కావాలని కోరుకుంటా ఉంటాడు. మరి ఇంకేం వరాలు కావాలనో కోరుకో తల్లి అని చెప్పేసి యమధర్మరాజు అంటే అప్పుడు నా తండ్రికి తిరిగిపోయిన రాజ్యం అంతా కూడా రావాలని కోరుకుంటాడు. తదాస్తు ఇస్తున్నా పో అని చెప్తాడు. ఏమొచ్చింది? కళ్ళు వచ్చినాయి, వంద మంది కొడుకులు వచ్చిండ్రు, తిరిగిన పోయినటువంటి రాజ్యం వచ్చింది. ఎవరి ద్వారా వచ్చింది? కూతురు ద్వారా, సావిత్రి యొక్క తపోశక్తి ద్వారా. ఆ తపస్సు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? తల్లిదండ్రుల నుంచే స్టార్ట్ అయింది. అష్ట దరిద్రాలు పడ్డారు, తినడానికి తిండి లేదు, సంతానం లేదు, రాజ్యము లేదు, అన్ని పోయినాయి. చూద్దామంటే చూపు కూడా లేకుండా అయిపోయింది ఆయన. చూపు వచ్చింది, వంద మంది కొడుకులు వచ్చిండ్రు, లాస్ట్కి ఏమొచ్చింది? పోయిన రాజ్యం కూడా వచ్చింది. ఆ రాజ్యం వచ్చిన తర్వాత మళ్ళీ ఏంది? తీసుకొని పోతూనే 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 ఉంటాడు ఆయన. మళ్ళీ ఏం కావాలమ్మా, మళ్ళీ ఎందుకు ఎప్పుడు పడుతున్నావు నాయం పడి అని అంటే, ఏం లేదు స్వామి, చివరి కోరిక కోరుతా, నువ్వు తప్పకుండా నాకు ఆ వరాన్ని ఇస్తా, ప్రా తప్పకుండా నీకు ఇస్తాము, నువ్వు ఏ వరం కావాలో కోరుకో, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తా అని చెప్పేసి మాట జారుతాడు. ఏం లేదు స్వామి, నాకు కూడా వంద మంది కొడుకులు పుట్టేటట్టు వరం ఇయ్యని కోరుకుంటాడు. ఏమంటాడు? నాకు కూడా వంద మంది కొడుకులను ప్రసాదించు, అంతకుమించి నేను ఏం అడగ, ఇదే నా చివరి కోరిక అని చెప్పేసి కోరుకుంటాడు. తదాస్తు ఇచ్చిన పో అని చెప్పేసి యమధర్మరాజు అంటాడు. అని ఒక్కసారి నాలుక కరుచుకుంటాడు. నీకు కొడుకులు ఎట్లా వస్తారు? ఇచ్చినావు, మరి ఇప్పుడు నా భర్తని ఇస్తేనే నా కొడుకులు వస్తారు, నా భర్త లేకపోతే మాత్రం కొడుకులు రారు. కాబట్టి నువ్వు ఇచ్చినటువంటి వరం నాకు అక్షరాల అమలు చేయాలంటే నా భర్తను ఏదైతే నువ్వు తీసుకుపోతున్నావో ఆ భర్తను నాలో నాకు తిరిగి ఇవ్వాలి అని చెప్పేసి ఆయన వరాన్ని ఆయనకే సవాల్లాగా ప్రశ్నలాగా చూపెట్టేసి ఏదైతే ఆయన తీసుకుపోయేటటువంటి కర్మ సిద్ధాంతానికి సంబంధించినటువంటి ఆయన ప్రాణం ఉందో, ఆ శరీరాన్ని సూక్ష్మ శరీరాన్ని తీసుకెళ్లేటటువంటి ఆ స్థితి ఉన్నదో ఆ స్థితిని మళ్ళీ ఆమె యొక్క చాకచక్యంతో, అది ఎవరి ద్వారా వచ్చింది? గురువు ద్వారా వచ్చింది, గురువు మార్గం ద్వారా వచ్చింది. వాని కర్మను శుద్ధి చేసే శక్తి భార్య తీసుకున్నది. ఎవరి కర్మను? ఆ చనిపోయిన వ్యక్తిని శుద్ధి చేయడానికి, ఆ శక్తి యొక్క విధానాన్ని ప్రపంచానికి తెలియడానికి ఆ విధానాన్ని అంతా కూడా సావిత్రి అనే తల్లి తీసుకొని ఆమె యొక్క చాకచక్యంతో, ఆమె యొక్క ఆలోచన శక్తితో, ఆమె యొక్క నైపుణ్యంతో ఇన్ని వరాలను పొందింది. ఏమేం చేసింది? తండ్రికి కళ్ళు తెప్పించింది, కొడుకులను తెప్పి ఎంతమంది వంద మంది కొడుకులను తెప్పించింది, తర్వాత రాజ్యాన్ని తెప్పించింది, తర్వాత తాను కూడా వంద మంది సంతానాన్ని పొందడానికి యోగ్యతను పొందుతూ చనిపోయినటువంటి భర్త యొక్క ప్రాణాన్ని తిరిగి తెచ్చుకునే శక్తిని సంపాదించింది అతను. అది ఎట్లా? కేవలం గురు యొక్క అనుగ్రహం. ఇదంతా జరిగినటువంటి క్రియ. ఆయన ఏం చెప్తాడంటే, ఏదైనా సరే నా అంతలో నేను ఇవ్వడానికి వీలు పడదమ్మా, తప్పనిసరి నన్ను ఎందుకంటే ఇచ్చేసినావు, నీకు వరాన్ని నేను ఇచ్చేసిన, నీ మాటకు నేను కట్టుబడి ఉండిపోయినా, తప్పనిసరి నీ భర్తను నీకు ఇవ్వడానికి నేను అగ్రి చేయాల్సిందే. ఏదైతే నీ భర్త శరీరం అక్కడ ఉంటుందో ఆ శరీరం నువ్వు ఏ చెట్టు కింద అయితే నువ్వు కూర్చున్నావో ఆ చెట్టు వటవృక్షం, అంటే దాని పేరేంటిది? మర్రి చెట్టు. ఆ మర్రి చెట్టు కింద నువ్వు కూర్చున్నావు కాబట్టి ఏ చెట్టు కింద అయితే నువ్వు కూర్చున్నావో ఆ చెట్టుకు నువ్వు వెళ్ళి ఒక ప్రాసెస్ చెప్పు, పూజ విధానం చెప్తాడు. ఆ విధానం చేసేసి అక్కడ ప్రదక్షిణ చేసుకొని నీ భర్తను ఒక ఐదు నిమిషాలు చూసి ఆయన కాళ్ళకు నమస్కారం చేసుకొని నీ భర్తకు నీ శరీరం యథావిధిగా నీ భర్త ప్రాణంతో లేచి వస్తాడు అని చెప్పేసి వరం ఇస్తాడు. ఆ వరాన్ని ఇచ్చినటువంటి రోజే ఈ జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి. ఎవరైతే ఆ విధానాన్ని చూపెట్టినటువంటి శక్తి ఇచ్చిందో ఆ ఇచ్చినటువంటి తల్లి సావిత్రీదేవి. ఆ సావిత్రి చేసినటువంటి వ్రతమే కాబట్టి ఎక్కడ చేసింది ఆ సావిత్రి? వట వృక్షానికి చేసింది. వట వృక్షానికి చేసి తెగిపోయినటువంటి తన భర్త ప్రాణాన్ని తెచ్చుకున్నది కాబట్టి దీన్ని వట సావిత్రి వ్రతం అంటారు. ఆ వట సావిత్రి వ్రతాన్ని ఎవరు కానీ తెలిసి కానీ తెలియక కానీ చేసినా కేవలం ఈ రోజు మనకు వెనుక కూడా చెట్లు ఉన్నాయి, అందుకే ఇంతకుముందు బొట్టు పెట్టచ్చు. ఆడ తెలిసి కానీ తెలియక కానీ ఈ రోజు ఏది జ్యేష్ఠ పౌర్ణిమ రోజు ఆ చెట్టుకు సూక్ష్మంగా చేసే పూజా విధానం కనీసం తెల్లదారం తీసుకొని ఒక మూడు వరుసలు చుట్టాలి. దానికి ఎన్ని వరుసలు? కనీసం మూడు, ఇరవై వరుసలు, నలభై వరుసలు, వంద వరుసలు దాటకుండా వచ్చేదాకా తిరగడం, నూట ఎనిమిది చుట్టూ తిరగడం అది ఏం అవసరం లేదు. మూడు వరుసలు తిరిగి నీ పేరు, నీ భర్త పేరు, నీ పిల్లల పేరు, నీ కుటుంబం పేరు తలుసుకొని ఈ రోజు నా కుటుంబం ఇలా ఉన్నదంటే స్వామి అనుగ్రహం, పెద్దల అనుగ్రహం అని చెప్పి దండం పెట్టుకొని చిన్న కొబ్బరికాయనో లేకపోతే చక్కెర బెల్లం పెట్టి దండం పెట్టేస్తే అదే వట సావిత్రి వ్రతం అవుతుంది. దానికి మించి ఏముండదు, తెలుసుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే అవకాశం ఉన్న వాళ్ళు ఈ కథను ప్రతి వట సావిత్రి వ్రతం అంటే వైశాఖ పౌర్ణమి ఏది జ్యేష్ఠ పౌర్ణమి రోజు తప్పనిసరి కొద్దిగా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఏ పౌర్ణమి రోజుకున్న విశిష్ట ఆ రోజును తెలుసుకుంటే ఏంటంటే మన కర్మశుద్ధ ప్రకృతి ద్వారా మనకు వచ్చేటటువంటి ఫలితం ప్రత్యక్షంగా పరోక్షంగా మనం అడగకుండానే వస్తుంది. ఇప్పుడు ఏమైంది సావిత్రికి? ఆమె ప్రయత్నం ఆమె చేసింది అంతే, కేవలం ఆమె ప్రయత్నం అనేటువంటి ప్రయాణం మాత్రమే చేసింది. ఆ ప్రయాణం కష్టము, చాలా ఇబ్బంది, చాలా అసాధ్యమైంది కూడా. కానీ దానికి ఏమేమి తోడైనాయి? తల్లిదండ్రుల యొక్క తపస్సు తోడైంది.
గురువు నారద మహర్షి అనేటువంటి గురువు యొక్క వాక్యము తోడైంది. ఇవి రెండు తోడైనాయి కాబట్టి నువ్వు యమలోకానికి కూడా వెళ్ళి యముని ఎదిరించే శక్తి ఆ తల్లికి వచ్చింది కేవలం తపస్సు ద్వారా. అంటే పట్టుదల నీకుండి, నీలో మంచితనం నీకున్నప్పుడు, నీ మనస్సు త్రికరణ శుద్ధిగా ఉన్నప్పుడు నువ్వు ఏదైనా సాధి, దానికి మించినట్టు ఉదాహరణ అనేది ఏముండదు. యముని ఎదిరించేటటువంటి శక్తిని సాధించడం అంటే అది మామూలు విషయం కాదు. అంత శక్తిని సాధించింది కాబట్టి ఆ తల్లి యొక్క రూపాన్ని కానీ ఆ తల్లి యొక్క నామాన్ని కానీ ఈరోజు మనం తలుచుకున్నామంటే మనందరికీ కూడా పూర్వజన్మ సుకృతం, పెద్దల యొక్క అనుగ్రహం. కాబట్టి ఆ వట సావిత్రి యొక్క అనుగ్రహం, పెద్దల యొక్క అనుగ్రహం, దీని యొక్క అనుగ్రహం అందరికీ సంపూర్ణంగా ఉండి ఈ జ్యేష్ఠ పౌర్ణమి యొక్క సంపూర్ణ ఆశీస్సులు దత్తాత్రేయ స్వామి యొక్క అనుగ్రహం మీ అందరికీ కలిగి మీ జీవితాల్లో సుఖ శాంతి సంతోషాలతో ఉండాలని ఆ పరమాత్మ వేడుకుంటూ అందరికీ కూడా సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త భగవాన్ కీ జై, సద్గురునాథ్ మహారాజ్ కీ జై.